Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Vinayaka Swamy పండుగను పురస్కరించుకొని వేంపల్లి సరౌండింగ్లో ఎవరికైనా వినాయక స్వామి విగ్రహాలు కావాలంటే పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం వారిని సంప్రదించగలరు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకోవచ్చండి. మంచి మంచి డిజైన్లతో సరికొత్త డిజైన్లు అండి, చూడొచ్చు. మంచి మంచి డిజైన్లతో ఉన్నాయి విగ్రహాలు. వేంపల్లి దొరుకుతుందండి. వేంపల్లిలో మంచి మంచి డిజైన్లు, మంచి సైజు, దాదాపు పద్నాలుగు అడుగుల విగ్రహాలు కూడా దొరుకును. ఎవరికైనా కావాలనుకుంటే విగ్రహాలు పసుపులేటి రమణయ్య గారిని సంప్రదించగలరు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి.
ఎన్నైనా వేసుకో, పది వేసుకో, ఇరవై వేసుకో, సంబంధం లేదు. పొద్దున్న ఆరుకి ఇచ్చాలి, సాయంత్రం ఆరుకు కడప రైల్వే స్టేషన్.
మంచి మంచి డిజైన్లు, కొత్త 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 రకాల డిజైన్లు ఉన్నాయండి.